హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hi friends, welcome back to our channel. ఏ కాయిన్స్కి ఎంత విలువ ఉంది, ఏ టైపు పాత నోట్లు ఉండాలి, ఏ గుర్తులుంటే వాటిని కొనుగోలు చేయాలి, అసలు ఈ పాత కాయిన్స్ ఇంకా నోట్లు ఎలా విక్రయించాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటిని కొనుగోలు చేయడానికి కొన్ని ప్రభుత్వ సంస్థలు కూడా ఎగ్జిబిషన్స్, ఆక్షన్స్ ఏర్పాటు చేస్తున్నాయి. ఈ పాత కాయిన్స్ నోట్లు విక్రయించడానికి ఢిల్లీ కాయిన్ ఎగ్జిబిషన్ హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నారు. ఎటువంటి ఎంట్రీ ఫీజు లేకుండా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. పాత 5 రూపాయల నోట్పై tractor, old and new rare నోట్పై serial numbers 786 ఉంటే దాని వెల 9 లక్షలు. పాత 1 రూపాయల నోట్పై ఐజీ పాటిల్ సంతకం, మహాత్మా గాంధీ కాయిన్ సింబల్ ఉన్న దాని ధర 35,000 దాకా ఉండవచ్చు. పాత 1 రూపాయల నోట్పై ఒకవైపు గౌట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత్ సర్కార్ అని హిందీలో ఉండి మరోవైపు ఓడ గుర్తుంటే దాని ధర 5 లక్షల రూపాయలు. పాత 1 రూపాయల నోట్పై ఒకవైపు గౌట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో, భారత్ సర్కార్ అని హిందీలో ఉండి బ్రిటిష్ రాజు గుర్తుంటే దాని ధర 6 లక్షల రూపాయలు. పాత 2 రూపాయల నోట్పై Reserve Bank of India serial number JJ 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 అని ఉన్న దాని ధర 6 లక్షలు. పాత 5 రూపాయల నోట్పై జింకలున్న రేర్ నోట్ ధర 5 లక్షలు. పాత రూపాయల 20 నోట్పై ఎస్జే జగన్నాథన్ సంతకం ఉండి ఆరెంజ్ కలర్ నోట్ ధర 75,000. పాత 1 రూపాయల నోట్ వెనక వైపు ఓడ ఉండి serial number OOF 230044 star mint mark ఉన్న దాని వెల 3,20,000. పాత 1 రూపాయల రేర్ నోట్ ధర 50 నుంచి 60,000 దాకా ఉండవచ్చు. 1997వ సంవత్సరంలో విడుదలైన 2 రూపీ కాయిన్పై ఇండియా మ్యాప్, అందులో ఫ్లాగ్ ఉండి ఉంటే దాని వెల 50,000. 1917, 1984 మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ధర 50,000. మేము చెప్పిన పాత కాయిన్స్ నోట్లు మీ దగ్గర ఉంటే వాటిని విక్రయించాలన్నా, ఇంకా పూర్తిగా వివరాలు తెలుసుకోవాలన్నా మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. తర్వాత old coin buyer WhatsApp number oldcurrencyvalue.in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.